హలో అండి, గుజరాతీ స్పెషల్ అయిన డోక్లాని ఇంట్లో ఈజీగా ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. అది కూడా ఈనో పౌడర్ వాడకుండా. ముందుగా ఒక బౌల్ తీసుకుని వన్ అండ్ హాఫ్ కప్పు వరకు శనగపిండిని తీసుకోవాలి. ఇందులో టూ స్పూన్స్ వరకు షుగర్ని, హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపును, అల్లం పచ్చిమిర్చిని దంచుకుని వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకుని టెన్ మినిట్స్ పాటు రెస్ట్నిచ్చి వన్ టీ స్పూన్ వంట సోడాను వేసి బాగా బీట్ చేసుకుని తర్వాత కేక్ గిన్నెకి అడుగున ఆయిల్ని అప్లై చేసుకుని తర్వాత వేరే గిన్నెలో అడుగు భాగం వరకు వాటర్ని హీట్ చేసుకుని స్టాండ్ పెట్టుకుని ఈ బ్యాటర్ పెట్టుకున్న గిన్నెని పెట్టుకుని twenty five to thirty minutes ఉడకనివ్వాలండి. నైఫ్ని కానీ టూత్పిక్ని కానీ పెట్టి చూస్తే స్టిక్కీ కాకుండా వస్తే పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. తర్వాత వీటిని క్యూబ్స్ లాగా కట్ చేసుకుని వేరే బాండీలో కొద్దిగా ఆయిల్ని వేసుకుని వన్ టీ స్పూన్ ఆవాలు, నాలుగైదు పచ్చిమిర్చిని వేసుకుని అవి వేగిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకుని అందులో one teaspoon salt, one teaspoon షుగర్ని వేసుకుని అందులోనే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకుని మరగనివ్వాలి. మరిగిన వాటర్ని కట్ చేసుకున్న క్యూబ్స్కి వేసుకుని ఫైవ్ మినిట్స్ పాటు ఉంచి సర్వ్ చేసుకోవాలి.